నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళ్తే, బనవాసి గురుకులలో చదువుతున్న విద్యార్థులకు రక్షణ కల్పించి లైంగికంగా వేధిస్తున్న వారిని శాశ్వతంగా విధుల నుంచి తొలగించాలని ఐద్వా, ఎస్ఎఫ్ఐ సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ కార్యదర్శిని కలిసిన నాయకులు. కర్నూలు జిల్లాలో బనవాసి బాలికల గురుకుల కళాశాల విద్యార్థినులను లైంగికంగా వేధిస్తున్న పురుష అధ్యాపకులపై తక్షణమే కేసు నమోదు చేసి విద్యార్థినులకు ధైర్యం కల్పించాలని పిఎస్ విజయానంద్ ను ఐద్వా, ఎస్ఎఫ్ఐ నాయకులు కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా కార్యదర్శి అలివేలమ్మ, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అబ్దుల్లా మాట్లాడుతూ, ఎమ్మిగనూరు మండలం బనవాసి గ్రామంలోని ఆంధ్రప్రదేశ్ గురుకుల కళాశాల బాలికలలో ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థినుల పట్ల పురుష అధ్యాపకులైన మద్దిలేటి గ్రంథాలయంలో విద్యార్థినులు పుస్తకాలు చదవడానికి వెళ్లేటప్పుడు వారితో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఎక్కడ పడితే అక్కడ తాకడం చేస్తున్నాడని economics lecturer Narayana Swamy, physics Sridhar రమణలు మీ ప్రాక్టికల్ మార్కులు నా చేతిలో ఉన్నాయంటూ ఒకరు, రాత్రి 10 గంటలకు క్లాస్ పెట్టుకొని కలర్ఫుల్ గా నైటీలు వేసుకుని రండి అంటూ మరొకరు, బూతులు మాట్లాడుతూ ఇంకొకరు విద్యార్థినులను హింసిస్తున్నట్లు తమ దృష్టికి తెచ్చారని వివరించారు. ఈ విషయాలను ప్రిన్సిపల్ శ్రీనివాస్ గుప్తా, మహిళా అధ్యాపకురాలు సునీత, పిడి సుకన్య దృష్టికి తీసుకుని వెళ్లిన పిల్లలనే తిట్టినట్లు తమకు తెలియజేస్తున్నారని అన్నారు. కొన్ని సందర్భాల్లో ఇంగ్లీష్ లెక్చరర్ సునీత, పిడి సుకన్యలను సార్ వాళ్ళు పిలిస్తే ఎందుకు మీరు వెళ్లలేదనడం విద్యార్థులను ఇబ్బందికి గురి చేసినట్లు తమ దృష్టికి తీసుకువచ్చారని తెలియజేశారు. విద్యార్థులను ఇబ్బందికి గురి చేసిన అధ్యాపకులపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి విద్యార్థులకు రక్షణ కల్పించాలని కోరారు. సిఎస్ స్పందిస్తూ ట్రైనీ కలెక్టర్ను వెంటనే సందర్శించి అక్కడ ఉన్న సమస్యలను విద్యార్థులతో మాట్లాడి తనకు రిపోర్ట్ పంపివ్వమని ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా నాయకులు శ్యామల, ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి, నగర నాయకులు ఆర్యన్ తదితరులు పాల్గొన్నారు.